హనుమాన్ దాస్ గౌడ్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. అన్న, మీరు ఇప్పుడు ఫస్ట్ గెలవంగానే ఫస్ట్ ప్రజలకు ఏ పని చేస్తారు అన్న? లైక్ ఫస్ట్ గా ఏ ఏ ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దాం అనుకుంటున్నారు అన్న?
మేము ఇప్పుడు కేసీఆర్ ఆశీస్సులతోటి బీఆర్ఎస్ పార్టీ నుంచి అలియాబాద్ మున్సిపాలిటీలోని 12th వార్డుకు నామినేషన్ దాఖలు చేసినాము. మా కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులతోటి, మా మల్లారెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు తోటి మేము చాలా భారీ సంఖ్యలో కార్యకర్తలం వచ్చి మేము ఎంతో ఎంతో ఘనంగా నామినేషన్ చేసినాము. మేము కూడా అత్యధిక మెజారిటీతో గెలిచి ఈ సీటు మా మల్లారెడ్డి గారికి బహుమతిగా ఇస్తున్నాము. మా ఊర్లో కొన్ని చాలా, మాది ఆడారం విలేజ్, అందులో కొద్దిగా వెనుకబడిన ఊరు మాది. ఇంత ముందుకున్న సర్పంచ్ సరిగ్గా చేయలేక మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మా ఊర్లో ముఖ్యంగా కోతులు అనేది చాలా ఇబ్బంది పెట్టి పంటలను కూడా నాశనం చేసుకుంటా ఇండ్లలో కూడా చాలా ఇబ్బందులు పెడుతున్నాయి. ఆ కోతులను ఒకటి ఫస్ట్ మేము తీస్తాము. తర్వాత మా ఊరికి సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకా ఏది ఉన్నా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మేము 100% మా సహాశక్తుల ప్రయాణించి మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకొని మా ప్రజలకు చాలా రుణపడి, మమ్మల్ని గెలిపించిన ప్రజలకు చాలా రుణపడి ఉంటాము.
అయితే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో ఉంది కదా, సో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి పోటీ అనేది ఉండదు అనుకుంటున్నారా? అసలు ముఖ్యంగా ఎవరు మీకు పోటీదారులు అనుకుంటున్నారు ఇక్కడ?
మాకు పోటీ అనేదే లేదు, మాకు మేమే పోటీ, మేమే పోటీ, మాకు పోటీ అనేది లేదు. వారు వన్ సైడ్ ఉంటుంది. మేము గతంలో కూడా నేను ఒక వైస్ ఎంపీపీగా, మా మిస్సెస్ వైస్ ఎంపీపీగా చేసింది, నాకు కూడా చేసిన అనుభవం ఉంది. మా విలేజ్లో మంచి మంచి పేరుంది. అన్ని 24 గంటలు 24 అవర్స్ ఎప్పుడు ఫోన్ చేసినా, ఏ ఆపదలున్నా, ఏదున్నా, ఎక్కడికున్నా వస్తాడు అని పేరుంది. ఆ పేరుతోటి నేను ముందుకెళ్తున్నాను. నాకు మా అన్న తమ్ముళ్ళు కానీ, మా కార్యకర్తలు కానీ, నా ఊరి ప్రజలు కానీ వాళ్ళ సొంతంగా వాళ్ళకి ఎటువంటి స్వార్థం లేకుండా నాకు ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా నాకు ఫోన్ చేసుకుంటూ నా ఎంబడి తిరుక్కుంటూ నా గెలుపుకు అభివృద్ధి, నా గెలుపు అభివృద్ధిలో వాళ్ళు కూడా పాలు పంచుకుంటారు. ఇది నేను వాళ్ళకి నేను చేసుకున్న నా పుణ్యం అది.
అయితే గెలవగానే ఫస్ట్ 100 డేస్ లో ఏమేమి చేద్దాం అనుకుంటున్నారు అన్న?
చెప్పినాగా ఇందాక అదే ఫస్ట్ పాయింట్ కోతులు ఇక ఉంటది కదా, గ్రామ పంచాయతీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటర్ కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంది, సీసీ రోడ్లు కానీ కొంచెం టెంపుల్ ఉన్నాయి.
అది ఫస్ట్ పని. సరే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో ఉంది కదా, ఎలా పాలిస్తుంది అంటారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు?
ఇక కాంగ్రెస్ పాలన మీకు తెలియందేముంది, 420 హామీలు ఇచ్చి అందులో 20 హామీలు కూడా నెరవేర్చలేరు. ఇది ప్రజలు చాలా తీవ్ర వ్యతిరేకతోటి ఉర్రు. మేము నామినేషన్ వేసి ఇంటి దగ్గర కూర్చున్నా కూడా మమ్మల్ని గెలిపించే పరిస్థితులు ఉంది. చాలా అంటే ప్రతి విషయంలో వాళ్ళు ఏ ప్రజలకు ఏ సహకారం లేదు, ఏ వర్క్ లేదు. ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది వచ్చి, కనీసం ఒక తట్టెడు మట్టి తీసి కూడా బయట వేయలే, ఒక చిన్న డ్రైనేజీ కట్టలే, ఒక చిన్న సీసీ రోడ్ వేయలే, ఒక చిన్న వర్క్ కూడా వేయలే. పెన్షన్లు కానీ ఏమి కానీ ఏమేమో 420 హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిరు. కానీ ప్రజలకు ఒక 1% కూడా న్యాయం చేయలే.
6 గ్యారెంటీలు ఇచ్చారు
ఆరు గ్యారంటీలు కానీ అవి గ్యారంటీలుగా లేవు, అవి గ్యారంటీ అనరు వాట్లను. బటవాజీ మాటలు ఉంటాయి కానీ అలా గ్యారంటీలు అనరు వాటిని. వాళ్ళు మాకు గెలుపును ఇట్లా స్వాగతిస్తారు ప్రజలు.
సో మొత్తం ఎంత మెజారిటీతో గెలుద్దాం అనుకుంటున్నారు ఇక్కడ? ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు అనుకుంటున్నారు ఇక్కడ?
నేను 300 మెజారిటీతో గెలిచి మా ఈ సీటు మా malla reddy గారికి బహుమతి ఇస్తానని నా చెప్తున్నాం మేము.
సరే అన్న, లాస్ట్ గా ఇప్పుడు మా ఛానల్ నుంచి ప్రజలకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ప్రజలు మనిషిని కానీ వ్యవస్థను కానీ గవర్నమెంట్ కానీ చూసి వేయండి. ఒకసారి కాంగ్రెస్ కేసి తప్పు చేసిర్రు, మళ్ళీ మేము తప్పు చేయమని తప్పు చేయొద్దని ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. పిఆర్ఎస్ గవర్నమెంట్లో ఎన్నో అభివృద్ధి పనులు అయినాయి, ఎన్నో రకాలుగా ఎక్కడ భారతదేశంలో లేని పథకాలు పెట్టి కేసీఆర్ ప్రతి ఒక్కరు ఇంటింటికి గడప గడపకు మనిషి మనిషికి ప్రతి ఒక్కరికి ఆయన పథకాలు అందేటట్టుగా చేసి భారతదేశ చరిత్రలోనే ఆయన ఒక ఎక్కడికో వెళ్ళిపోయిండు. మా కేసీఆర్ గారు అంత పెద్ద పేరు తెచ్చుకుండు, అటువంటి చాలా అభివృద్ధితో చేసిండు. మా ప్రజలకు కూడా అదే చెప్తున్నా, ఒకసారి తప్పు చేసిర్రు మళ్ళీ చేయకండి, మళ్ళీ చేయకండి, మళ్ళీ చేయకండి, కాంగ్రెస్ కోటేసి తప్పు చేయకండి అని చెప్తున్నా.
ఇంకా 2 ఇయర్స్ ఉంది కదా అన్న కాంగ్రెస్ కి, మరి ఎలాంటి అభివృద్ధి అయినా చెందుతుంది అనుకుంటున్నారు అసలు కాంగ్రెస్ ప్రభుత్వంలో?
ఇక కాంగ్రెస్ అంటేనే స్కామ్. మా సార్ అంటాడు, మా malla reddy గారు, కేసీఆర్ అంటే స్కీమ్స్, కాంగ్రెస్ కంటే స్కామ్స్, గవి తప్ప ఏముండయి. కాంగ్రెస్ ఇది అభివృద్ధి అనేది కాంగ్రెస్ చరిత్ర లేదు, కాంగ్రెస్ కు అది కానే కాదు అభివృద్ధి అనేది.
ఈ 3 ఏళ్లలో అసలు ఒక్క అభివృద్ధి కూడా కాలేదంటారా కాంగ్రెస్ నుంచి?
ఇక మీకు కూడా తెలుస్తుంది ఎన్ని అభివృద్ధులు అయినాయో, మాకంటే ఎక్కువ మీ ఛానల్ వాళ్ళకే తెలుస్తుంది.
మీరు చెప్తే మాకు కూడా ప్రజల ద్వారా తెలుస్తుంది.
మీకు అనిపిస్తుంది కదా ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది, ఒక్కసారి కూడా ఒక చెప్తున్నా కదా, ఒక ఇంత తీసి ఇంత మట్టి పెట్టలే, ఒక రాయి తీసి ఇక్కడ పెట్టలే, ఒక కంకర రాయి కూడా తెచ్చి ఊర్లో వేయలే వాళ్ళు.
ప్రజలు.